నమస్తే, స్వాగతం మిత్రులారా. ఈరోజు మనం సర్పరహస్యంలో మరో అద్భుతమైన అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాం. భూమి మీద కనిపించే సర్పాలు నిజానికి ఒక గంభీరమైన లోకానికి ప్రాతినిధ్యం వహిస్తాయన్నది మన పురాణాల్లో చెప్పబడిన గొప్ప విషయం. పాతాళంలో ఉంది ఒక అద్భుతమైన లోకం, నాగలోకం. ఇది సర్వసాధారణ మానవుడికి అందని ప్రపంచం. కానీ కొన్ని మహర్షులు తపస్సులు మాత్రమే ఆ లోకాన్ని దర్శించగలిగారు. మన పురాణాల్లో, శాస్త్రాల్లో, ఆలయాలలో కనిపించే ఎన్నో రహస్యాల వెనుక ఒక శక్తివంతమైన జీవి ఉందని అంటారు. అదే సర్పం. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఇప్పటి వరకు మీరెప్పుడూ వినని విశేషం. మీ మనస్సుని ఆలోచనలో నింపే, భక్తిని కలిగించే, శివుని అడుగుల చెంతకు తీసుకువెళ్లే సర్పరహస్యం. ఇవే సర్పరహస్యం. మొత్తం వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో మీకు ఆశ్చర్యం కలిగించే నిజం తెలుస్తుంది. మన పురాణాలలో చెప్పబడిన అద్భుతమైన లోకాలలో ఒకటి నాగలోకం. ఇది కేవలం కథల కోసం కాకుండా ఆధ్యాత్మికంగా కూడా అభివృద్ధి చెందిన ఒక లోకం. నాగలోకం అంటే శివునికి అత్యంత ప్రీతికరమైన చోటు. ఎందుకంటే అక్కడ ఉండేవారు శివుని పూజారులు, భక్తులు, అంటే నాగదేవతలు. నాగలోకం స్థానం ప్రకృతిలో పాతాళలోకంలో ఉంటుంది. ఇది భూమికి చాలా లోతులో ఉండే లోకం. నాగలోకాన్ని పాలించేవారు ప్రధానంగా వాసుకీ నాగుడు, తక్షక నాగుడు, అనంత నాగుడు. ఆయనే విష్ణువు శయనించే నాగుడు. ఈ లోకంలో అద్భుతమైన మనులు, శక్తివంతమైన తపస్సులు మరియు అపారమైన విజ్ఞానం ఉంటుంది. పూర్వకాలంలో మహర్షులు తమ తపస్సు ద్వారా నాగలోకంలోకి ప్రవేశించి అక్కడ జ్ఞానాన్ని గ్రహించేవారు. ఇక్కడే ఓ రహస్యముంది. నాగలోకంలో ప్రవేశించాలంటే కేవలం భౌతిక శరీరం కాదు, మనస్సు కూడా శుద్ధి కావాలి. నాగదేవతలు మనకు ప్రసన్నమవ్వాలంటే శివుని ప్రార్థనతో పాటు సర్పం పట్ల భయం కాక భక్తి ఉండాలి. శివుడు తన మెడలో వాసుకిని ధరించడంలో ఒక విశిష్టత ఉంది. అది కేవలం అలంకారంగా కాదు, అది నాగశక్తిని శివుడు సమర్థంగా నియంత్రించగలిగాడని సూచన. అంతేగాక నాగదేవతలు శివుని భక్తిగా ఉన్నారు. వారు శివుని అంగీకారంతోనే మనల్ని ఆశీర్వదిస్తారు. ఇప్పుడు ఓ ఆసక్తికర విషయం, నాగలోకంలో ఉన్నదంతా మనకు కనిపించదు. కొన్ని క్షణాలలో శివుడికి పూజ చేసే సమయంలో మనం కొన్ని ఆకారాలు, కలలు లేదా స్వప్నాలలో నాగదేవతలను దర్శించవచ్చు. ఇది ఒక సంకేతం, మనం ఆ లోకంతో కనెక్ట్ అవుతున్నాం అన్నట్లు. నాగలోకం అంతా ప్రకృతి తేజస్సుతో నిండిన లోకం. అక్కడ ఉన్న నాగులు ఎప్పుడూ ధ్యాన స్థితిలో ఉంటారు. వారు శివుని నుండి మంత్రశక్తులను స్వీకరిస్తారు. నాగపూజ వలన అనేక దోషాలు తొలగిపోతాయి. కులదోషం, సర్పదోషం, పిల్లల సమస్య మొదలైనవి. వీటిని మనం గుర్తుపెట్టుకోవాలి. సర్పం అంటే భయపడాల్సినది కాదు, అది ఒక భక్తికి ప్రతీక.
నాగలోకాన్ని తెలుసుకోవాలంటే మన ఆధ్యాత్మికత పెరగాలి. శివుని అనుగ్రహం వలనే నాగలోకానికి చేరవచ్చు. ప్రతి శివ పూజలో సర్పపాత్రను గుర్తు చేసుకుంటే మనకు మంచే జరుగుతుంది. ఇప్పుడు మనం అష్టనాగుల రహస్యాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ అష్టనాగులు అనేవారు సృష్టిలో శక్తి, రక్షణ మరియు భయ నివారణకు ప్రతీకలు. వీరు కేవలం పురాణాల్లో కనిపించే నాగులు మాత్రమే కాదు, బ్రహ్మాండంలో విశేషమైన శక్తులుగా వ్యవహరిస్తారు. అష్టనాగులు ఎవరు? ఇవే ఆ ఎనిమిది నాగదేవతలు. అనంతుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, పద్మ, మహాపద్మ, శంఖ, కులిర. ఇప్పుడు మనం వీరి గురించి వేరొక కోణంలో తెలుసుకుందాం. వీరి పాత్రలు, శక్తులు మరియు భక్తులు. మొదటిది అనంతుడు. ఈ నాగుడు విష్ణుమూర్తిని తనపై శయనింపజేసే ధర్మాన్ని పొందాడు. అనంతుడిని ధ్యానం చేయడం వలన మనస్సు నిశ్చలమవుతుంది. రెండవది వాసుకి. శివుడి మెడలో అలంకారం అయి ఉంటాడు. శివునికి అత్యంత ప్రీతికరుడు. సముద్ర మదనంలో వాసుకినే అడుగా వాడారు. మూడవది తక్షకుడు. ఒకప్పుడు ఋషి పరిచేతను కాల్చిన శక్తివంతమైన నాగుడు. నాలుగవది కర్కోటకుడు. ఈ నాగుడు భయాన్ని అధిగమించడానికి ఉపయోగపడతాడు. ఇతని ధ్యానం వల్ల ధైర్యం వస్తుంది. ఐదవది పద్మ. శాంతి, దయ మరియు శుభమైన ఫలితాల కోసం పద్మనాగుని పూజించాలి. ఆరవది మహాపద్మ. ఇతని ధ్యానం వల్ల మనుషులకు ఆర్థిక శుభ ఫలితాలు మరియు సంపద లభిస్తాయి. ఏడవది శంఖ. పవిత్రతకు చిహ్నం. శంఖానాగుని పూజించడం వల్ల మనిషి శుద్ధి చెందుతాడు. ఎనిమిదవది కులిర. ఇతను శరీరంలో ఉన్న విషాన్ని తొలగించగల శక్తివంతుడు. ఆయురారోగ్యాల కోసం ఇతనిని పూజిస్తారు. ఈ నాగదేవతలందరికీ ప్రత్యేకమైన ప్రదేశాలు, మందిరాలు ఉన్నాయి. కొన్ని మహాతీర్థాలలో వీరికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఈ అష్టనాగుల ఆరాధన వలన సర్పదోష నివారణ, పిల్లల సమస్యలు తొలగిపోవటం, ఆర్థిక సమస్యల నుంచి బయటపడటం, శరీర ఆరోగ్యానికి మానసిక ప్రశాంతత లభించడం జరుగుతుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో నాగపంచమి రోజున ఈ అష్టనాగులకు పూజ చేస్తే శివుడు ప్రసన్నుడు అవుతాడు. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఒకే ఒక్క సర్పం కాదు, ఎనిమిది శక్తివంతులైన నాగదేవతలు మనకు దీవెనలిచ్చే స్థితిలో ఉన్నారు. ఇప్పుడు మనం నాగదోషం ఎలా వస్తుంది, అది జీవితంపై ఎలా ప్రభావం చూపుతుంది, ఎప్పుడెప్పుడు ఎవరిని ఎక్కువగా ప్రభావం చూపుతుంది అనే విషయాలు తెలుసుకుందాం. సర్పదోషం అంటే ఏమిటి? సర్పదోషం అనేది జ్యోతిష్య శాస్త్రంలో చెప్పిన ప్రకారం పూర్వజన్మలో చేసిన కొన్ని అపరాధాల వల్ల, ముఖ్యంగా నాగులను హింసించడం, నాగపూజలో అవమానం లేదా నాగతీర్థాలను అపవిత్రం చేయడం వంటివి చేసినప్పుడు ఈ దోషం కలుగుతుందని చెబుతారు. ఇది కేవలం పురాణ గాథల్లోనే కాదు, అనేక ప్రజల అనుభవాల్లోనూ ఇది నిజమవుతుంది. సర్పదోష వల్ల వచ్చే ప్రభావాలు: మానసిక అశాంతి, వంశవృద్ధిలో తలెత్తే ఇబ్బందులు, సంతానం ఆలస్యం లేదా లేకపోవడం, అనారోగ్యం, ఉద్యోగ వ్యాపార అడ్డంకులు, కుటుంబ సమస్యలు, సంతులనం లేకపోవడం. ఇప్పుడు మనం సర్పదోషాన్ని ఎలా గుర్తించాలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో రాహు, కేతు పరిస్థితులను బట్టి ఈ దోషాన్ని గుర్తిస్తారు. కొందరికి స్వప్నాలలో నాగులు కనిపించడం, నాగదేవత ఆలయాల దగ్గర అసహజ అనుభూతులు కలగడం వంటి సంకేతాలు కూడా వస్తాయి. ఇప్పుడు మనం పరిష్కార మార్గాలు తెలుసుకుందాం. మొదటిది నాగపంచమి పూజ. ప్రతి ఏడాది నాగపంచమి రోజున శివాలయాల్లో లేదా నాగదేవత మందిరాలలో పాలు, పుట్టచెక్కలు సమర్పించాలి. రెండవది శ్రీకాళహస్తి రాహుకేతు పూజ. ఈ ఆలయం సర్పదోష నివారణకు ప్రసిద్ధి చెందినది. మూడవది కుక్కలకు దినసరి భోజనం. ఒక విశ్వాసం ప్రకారం కుక్కలకు భోజనం పెట్టడం ద్వారా పాప విమోచనం జరుగుతుందని అంటారు. ఇది నాగ సంబంధిత పుణ్యంగా చెప్పబడుతుంది. నాలుగవది నాగప్రతిష్ఠ. నాగదేవత విగ్రహాన్ని శివాలయాల్లో స్థాపించడం ద్వారా ఈ దోషాన్ని నివారించవచ్చు. ఐదవది విష్ణువు మరియు శివుని ఆరాధన. ఈ దేవతల ద్వారానే నాగదేవతలు ప్రసన్నంగా మారుతారు. అందుకే వీరిని శ్రద్ధగా ఆరాధించాలి. ఇప్పటి వరకు మనం సర్పదోషం గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇదే పాము అంటే మన జీవితంలో ఆశీర్వాదంగా మారుతుంది అన్న విషయం మీకు తెలుసా? అవును, సర్పయోగం అనే అద్భుతమైన యోగం ఉంటుంది. ఇది ఉన్న వ్యక్తుల జీవితంలో ఎంతో సఫలత సాధిస్తారు. ఇది నాగదేవతలు ప్రసన్నంగా ఉన్న సంకేతం. సర్పయోగం అంటే ఏమిటి? జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని ప్రత్యేక గ్రహస్థితుల వల్ల ఏర్పడే యోగమే సర్పయోగం. ఈ యోగం కలిగిన వారు అతివేగంగా విజయం సాధిస్తారు. శక్తివంతమైన మానసిక స్థితిని కలిగి ఉంటారు. ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. జ్ఞానార్జన, భవిష్యత్ జ్ఞానం పొందే సామర్థ్యం పెరుగుతుంది. ఈ యోగం ఎలా ఏర్పడుతుంది? మీ జన్మ కుండలిలో రాహు, కేతు, చంద్రుడు మరియు శనిగ్రహాల మధ్య ప్రత్యేకమైన కలయికలు ఉన్నప్పుడు ఈ యోగం ఏర్పడుతుంది. మీరు పూర్వజన్మలో చేసిన శుభకార్యాలు ఫలితంగా నాగదేవతలు అనుగ్రహం రూపంగా దీనిని పొందుతారు. ఇప్పుడు సర్పయోగం ఉన్న వ్యక్తులలో కనిపించే లక్షణాలు తెలుసుకుందాం. చిన్నప్పటి నుంచి పాముల పట్ల భయం ఉండదు. స్వప్నాలలో నాగులు కనిపించడం, అడవులు, గుహలు, పురాతన దేవాలయాల పట్ల ఆకర్షణ, కీలల దగ్గర లేదా దేవత గుహల వద్ద శాంతి అనుభవించడం, ఆధ్యాత్మిక శక్తి, కులాయి విచక్షణ కలగడం. ఈ యోగం ఉన్నవారికి వచ్చే లాభాలు: జీవితంలో అనుకున్నది సాధించగల సామర్థ్యం, గాఢమైన ఆత్మవిశ్వాసం, మంచి గమనశక్తి, గురువుల దీవెన మరియు నాగదేవతల ఆశీర్వాదం, దోషాలను దాటగలిగే ఆధిక్యం. ఈ యోగాన్ని పెంపొందించేందుకు ఏం చేయాలి? మొదటిది నాగపంచమి రోజున నాగదేవత పూజ.
రెండవది శివుడు, విష్ణువు ఆరాధన. మూడవది శ్రద్ధతో జపం, ఓం నమో నాగేంద్రాయ. నాలుగవది సర్పదేవత మందిరాలకు దర్శనం. ఐదవది పాములకు పాలివ్వడం, వాటిని హింసించకుండా జీవించడం. ఇప్పుడు మనం సర్పదర్శనం అనే ఒక గంభీరమైన విషయంలోకి అడుగుపెడుతున్నాం. చాలామందికి జీవితంలో ఒకసారి అయినా పామును స్వప్నంలో చూడడం లేదా అకస్మాత్తుగా సర్పదర్శనం కలగడం జరిగే ఉంటుంది. కానీ ఈ దర్శనాలు నిజంగా ఏదైనా సంకేతమా? తెలుసుకోవలసిన విషయం ఎలా? మొదటిది, సర్పదర్శనం స్వప్నంలో కలగడం అంటే ఏమిటి? సాధారణంగా పాము స్వప్నంలో కనిపించడం అంటే పూర్వజన్మ సంబంధం ఉండే సూచన, నాగదేవతల దృష్టి లేదా ఒక అలర్ట్ కోసం వచ్చే వార్నింగ్. ఈ దర్శనాన్ని నిపుణులు జ్ఞానోదయ ప్రారంభమవుతున్న సంకేతం అని చెబుతారు. రెండవది నిజ జీవిత సర్పదర్శనాలు. వీటి వల్ల ఏం తెలుస్తుంది? బహుశా మీరు ఈ విషయాలను వినండి. కొందరు శివాలయాల్లో గర్భగుడి దగ్గర పాము దర్శనం పొందారు. కొందరికి తలపైనే పాము చుట్టినట్టు అనిపించి కానీ ఏమీ హాని జరగలేదు. అసలే పాములకు భయపడేవారు, కానీ దర్శనం కలిగిన తర్వాత జీవిత మార్పు అనుభవించారు. ఈ అందమైన అనుభవాలన్నీ నాగశక్తులు మనతో ఉన్నాయనే సంకేతం. మూడవది, సర్పదర్శనం తర్వాత ఎలాంటి మార్పులు వస్తాయి? ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, మానసిక స్థిరత లభిస్తుంది, కొంతమంది జీవిత దిశ మారిపోతుంది, అనుకున్న పనులు సాఫీగా జరగడం మొదలవుతాయి, శివుడు లేదా కేతుగ్రహం అనుగ్రహిస్తున్నారన్న భావన కలుగుతుంది. ఇప్పుడు మనం దర్శనం వచ్చినప్పుడు మనం ఏం చేయాలో తెలుసుకుందాం. పాము లేదా నాగుని హాని చేయకూడదు. పదివేల జపాలతో నాగగాయత్రి మంత్రం చేయాలి. శ్రీకాళహస్తి నూకాలమ్మ ఆలయం వంటి శక్తి పీఠాలు దర్శించాలి. ఆ దర్శనాన్ని అశ్రద్ధగా తీసుకోకుండా ధ్యానించాలి. ఇప్పుడు మనం సర్పదీవెన అనే ఒక అద్భుతమైన శక్తివంతమైన విషయాన్ని చర్చించబోతున్నాం. నాగదేవతల అనుగ్రహం పొందిన వారిని మనం పంచాంగంలోనే కాదు, నిజ జీవితంలోనూ చూస్తుంటాం. వారి జీవితాల్లో జరిగే మార్పులు ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఈ రోజు అలాంటి నిజమైన సంఘటనలు మీకు చెప్పబోతున్నాను. ఒక రైతు రోజూ తన పొలంలో పనిచేసేవాడు. ఒకరోజు నాగిని తన వేప చెట్టు దగ్గర చూశాడు. మొదట భయపడ్డాడు, కానీ పాము అతని పక్క గుంటలో ఉండిపోయింది. ఆ ఘటన తర్వాత వానాకాలంలో అతని పంట బాగా పండింది, ఖర్చులు తగ్గాయి, అతని ఆరోగ్యం మెరుగైంది. తను అనుకున్న భూమిని అతని పేరైంది. ఇది నాగదేవత ఆశీస్సులే అని అతను నమ్ముతాడు. రెండవది, ఒక పద్నాలుగు ఏళ్ల బాలిక రాత్రి నిద్రలో ఒక తేజోవంతమైన పాము తనకు ఉపదేశం ఇస్తున్నట్లు కలలో చూసింది. ఆ కల తర్వాత ఆమె చదువు బాగా అవుతుండడం మొదలయ్యింది. తల్లిదండ్రుల మధ్య గొడవలు తగ్గాయి. ఆమెలో ధ్యాన శక్తి పెరిగింది. ఇక అందరూ ఆమెలో ప్రత్యేకతను ఉందని భావించడం మొదలుపెట్టారు. ఆమె తల్లి ఈ దర్శనాన్ని నాగుని దీవెనగా భావించింది. మూడవది, ఒక చిన్న వ్యాపారి ప్రతిరోజు తన షాప్ తెరిచే ముందు నాగదేవతకు నమస్కారం చేయడం మొదలుపెట్టేవాడు.
కొన్ని నెలల్లోనే షాప్ ఆదాయం రెట్టింపు అయ్యింది. కొత్త బ్రాంచ్ ఓపెన్ అయ్యింది. అనుకున్న రుణాలు తీరిపోయాయి. ఇది నాగదేవతలు చూసే విశ్వాసానికి సాక్ష్యంగా నిలిచింది. ఈ ఘటనల నుంచి మనం నేర్చుకోవలసిన పాఠం, సర్పాలు మన జీవితాల్లో డివైన్ ఎంటిటీస్గా పనిచేస్తాయి. అవి కేవలం జంతువులే కాదు, ఆధ్యాత్మిక సంకేతాలు, వాహకాలు. వాటికి గౌరవం చూపితే ఆశ్చర్యకరమైన దీవెనలు లభిస్తాయి. ఇప్పుడు మనం సర్పదేవతల ఆధిపత్యం ఉన్న అనేక పవిత్ర శక్తివంతమైన ప్రదేశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇవి సాధారణ దేవాలయాలు కాదు. ఇవి శక్తి సముపార్జనకు, సర్పదోష నివారణకు, ఆధ్యాత్మిక చైతన్యానికి కేంద్ర బిందువులు. మొదటిది మున్నారులో నాగరాజు ఆలయం. ఇది నాగదేవతలకి అంకితమైన ప్రసిద్ధి దేవస్థానం. ఇక్కడ పూజలు చేస్తే సర్పదోషాలు తీరుతాయని విశ్వాసం. ఇక్కడ పాములు స్వేచ్ఛగా తిరుగుతాయి, ఎవరికీ హాని చేయవు. రెండవది శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవస్థానంలోని పాత గుహలు. ఈ గుహల్లో సర్పాల శక్తి ఉండడం వల్లే కొన్ని ప్రాంతాల్లో నిశ్శబ్దంగా గదులుండే శక్తి వాతావరణం ఉంటుంది. మూడవది నాగచలం, నల్గొండ జిల్లా, తెలంగాణ. ఇక్కడ నాగదేవతల శక్తి వాస్తవంగా ఫీల్ అవుతుంది. ప్రతి ఏడాది నాగపంచమి రోజున వేలాదిగా భక్తులు వస్తారు. ఈ ప్రదేశం ప్రత్యేకంగా సర్పదర్శనాలకు ప్రసిద్ధి చెందింది. నాలుగవది త్రయంబకేశ్వర్, నాసిక్. ఇక్కడ సర్పదోష నివారణ పూజలు చేసే ప్రత్యేక గడియలు ఉంటాయి. ఇది భారతదేశంలో ప్రధాన నాగశక్తి కేంద్రాలలో ఒకటి. ఐదవది కుంభకోణం నాగరాజు ఆలయం, తమిళనాడు. ఇక్కడ దేవతా సర్పాల పూజలకు ప్రత్యేకంగా వచ్చేవన్న నమ్మకం ఉంది. ఇక్కడ తీర్థస్థానాలు చేసి పూజలు చేస్తే మనశ్శాంతి లభిస్తుంది. ఆరవది మణిద్వీపం. ఇది భౌతికంగా కనిపించని చోటు అయినా నాగదేవతలు అక్కడ నివసిస్తారని వేదాలలో ఉన్నది. ఇది పరమశక్తి మరియు సర్పశక్తులు కలయిక క్షేత్రం. ఏడవది నక్కలగుండ నాగదోష నివారణ కేంద్రం, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ ప్రజలు నిద్రలో సర్పాల దర్శనం కలలుగా చెప్పడంతో ప్రత్యేక పూజలు ప్రారంభమయ్యాయి. ఇది పలు ప్రజలకు శాంతిని ఇచ్చిన చోటు. ఈ ప్రదేశాలన్నీ మన భూమిలో ఉన్న గుహామయ ఆధ్యాత్మిక కేంద్రాలయాలు. సర్పాలు ఆ ప్రాంతాల్లో శక్తి కేంద్రాలుగా ఉండడం మన పురాణాల గొప్పతనాన్ని తెలిపే ఉదాహరణలు. మీరు వీటికి వెళ్ళి పూజలు చేస్తే అంతటా శక్తి, శాంతి అనుభూతి మీకు లభిస్తుంది. ఇప్పుడు ఒకసారి సర్పదేవతల పూజలు చేసిన వారు ఎలాంటి అనుభవాలు పొందారో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ఇవి పౌరాణిక కథలు కాదు, ఇవి మనం చుట్టూ ఉన్న జనాలు చెప్పిన నిజమైన జీవిత గాథలు. మొదటిది, రమేష్ అనే వ్యక్తి నిద్రలో పాము చూపి మారిన జీవితం. హైదరాబాద్లో నివసించే రమేష్ తనకు ఏ పని కుదరక కుటుంబ సమస్యలతో బాధపడేవాడు. ఒక రాత్రి నిద్రలో శేషనాగుడి దర్శనం కలుగగా వచ్చింది. ఆ తర్వాత అతను శ్రీనాగేశ్వర పూజ ప్రారంభించాడు. ఆరు నెలల తర్వాత ఉద్యోగం, ఆరోగ్యం, శాంతి అన్నీ అతనికి వచ్చాయి. ఇది తన యూట్యూబ్లో వీడియో రూపంలో చెప్పాడు కూడా. రెండవది రాజేశ్వరి గారు. రాజేశ్వరి అనే గృహిణి ఆత్మశాంతి కోసమని సర్పాల పూజ చేయడం మొదలుపెట్టారు.
ఆమెకు తరచూ కలలో పాములు దర్శనమివ్వడం మొదలయ్యింది. అయినా భయపడకుండా ఆమె పూజలతో ముందుకెళ్లారు. ఆమె చెప్పింది, పాము నన్ను కాటేసే చుట్టూ తిరిగింది, కానీ నన్ను రక్షించింది. ఈ అనుభవం తర్వాత ఆమె ఆధ్యాత్మికంగా మారిపోయారు. ఒక కుటుంబం పొలం వద్ద పాముని చంపకుండా దూరంగా వదిలారు. ఒక సంవత్సరం తర్వాత భారీ వరద వచ్చినప్పుడు వారికి మాత్రమే ఏమీ కాలేదు. వాళ్ళ నమ్మకం పాము ఇచ్చిన రక్షణ. ఇవి అన్నీ కేవలం కథలుగా కాకుండా మనం గమనించవలసిన జీవన సత్యాలు. సర్పదేవతల పూజలు మనల్ని రక్షించడమే కాకుండా ఆధ్యాత్మికంగా ఎదగడానికి దోహపడుతుంది. ఇదే మన సర్పరహస్యానికి ముగింపు భాగం. ప్రతి ఒక్క భాగంలో మీరు మాకు చూపిన ప్రేమకు, ఆదరణకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఈ యాత్రలో మీరు తెలుసుకున్న నాగలోక రహస్యాలు, సర్పదోషాలు, పరిహారాలు, నాగదేవతల తత్వం, తపస్సు శక్తులు ఇవన్నీ పారంపర్య జ్ఞానాన్ని మనమంతా కలిసి పంచుకున్న ఘనతగా భావించాలి. మన పురాణాల్లో దాగి ఉన్న సత్యాలను తెలుసుకోవాలనే తపనతో మీరు ఇంతవరకు చూసినందుకు ధన్యవాదములు. ఇది ముగింపు కాదు, ఇది మరో మిస్టరీకి ప్రారంభం. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. త్వరలోనే కొత్త రహస్యగాథతో కలుద్దాం. ధన్యవాదములు. జై నాగదేవతలు. శుభమస్తు.